ఆంధ్రప్రదేశ్ కూడమ ప్రభుత్వానికి ప్రకాశం జిల్లా బేడజంగం సంఘం అభినందన తెలియజేస్తుందని రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఉద్దర్ణి మల్లికార్జున తెలిపారు స్థానిక ఎంసీఏ భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడారు ఈ సందర్భంగా కూడం ప్రభుత్వానికి అభినందన తెలియజేస్తూ చంద్రబాబు నాయుడుకు పవన్ కళ్యాణ్కు మోడీకి పాలాభిషేకం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ కూడమ ప్రభుత్వం బేడజంగాలకు రాష్ట్ర కేబినెట్ నందు నిన్న సుదీర్ఘ చర్చలు జరిపి ఎస్సీ వర్గీకరణ నిమిత్తం కులాలను విభజించే ప్రక్రియలో భాగంగా గత కొన్ని సంవత్సరాలుగా బేడజంగం సభ్యులు పడుతున్న ఇబ్బందులను పరిగణలోకి తీసుకొని వారిని రెల్లి బేడ జంగాలకు చేర్చడం జరిగి అలాగే ఇరవయో తారీఖున అది నేషనల్ ఎస్సీ కమిషన్ పంపించడం జరుగుతుందని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించిన పట్ల బేడ జంగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఉద్దన్న మల్లికార్జున ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో జంగం రాష్ట్ర సెక్రటరీ మదురపూడి భద్రయ్య జిల్లా సెక్రటరీ ఏనగంటి ఆనందరావు నాటకం శంకర్రావు తోట మల్లికార్జునరావు కాకుమ రవి పడగల చిరంజీవి కిరణ్ కుమార్ తదితరులు బాగున్నారు కొ ఇట్లాండి ఇచ్చింది వచ్చే లాగే రాష్ట్ర పేద సంఘం राष्ट्र बेरज संघ राष्ट्र बेरोध अंबेडकर जय अंबेद अंबेकरे राष्ट्र बेर सब संघ लाले राष्ट्र बेरस वर्ग लाले प्रकाश जिले बेरद संघ జీరో పాయింట్ జీరో టూ ఫైవ్ సంఖ్య వచ్చే సంఖ్య ఈరోజు నా పేరు ఉద్దండి మల్లికార్జునరావు రాష్ట్ర బేడరంగ సంఘం ఉపాధ్యక్షుడిగా ఉన్నాను ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణం ముందు ఎంసీఏ భవన్ మీడియా కెమెరామెన్ అసోసియేషన్ భవన్ ముందు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం నిన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో మా బయటజంగ కులానికి చారిత్రాత్మకమైన మార్పుతో పాటు ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఎదురు చూస్తున్న అవకాశాన్ని ఈరోజు మాకు అందించటం వల్ల ఆ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పటం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం రెండు వేల ఎనిమిది దాకా కూడా ఎస్సీ కుల ధ్రువీకరణ పత్రాలు బేడజంగం తరఫున తీసుకొని వస్తూ ఉన్న క్రమంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు వన్ ఫార్టీ ఫోర్ జీవో అమల్లోకి తీసుకొచ్చి అప్పటి నుంచి రెండు వేల ఎనిమిది నుంచి రోజు వరకు కూడా మా కులాన్ని గుర్తించడంలో పాటు కుల సర్టిఫికేట్ లేక మా యొక్క పిల్లలందరూ కూడా చాలా సఫరైన సంగతి ప్రభుత్వానికి వాళ్ళందరికీ తెలుసు రాష్ట్రం విడిపోయిన తర్వాత తొలి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్లో బేడ సంఘాల ఉనికిని కనుగొనట కొరకు శర్మ కమిషన్ నియమించడం జరిగింది ఆ శర్మ కమిషను ప్రతి గ్రామాలకి కొన్ని పట్టణాలకి నియోజకవర్గాల వారీగా తిరిగి కొన్ని సంవత్సరాల పాటు ఎంక్వైరీ చేసి ఈ బేడ సంఘాల కులం ఉంది వీళ్ళకి సర్టిఫికేట్లు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వీళ్ళకి సర్టిఫికేట్లు ఇచ్చి ఎస్సీ చెప్పని శర్మ కమిషన్ నివేదిక ఇవ్వడం జరిగింది ఆ శర్మ కమిషన్ మా ప్రకాశం జిల్లా వచ్చిన తరణంలో మా నాన్నగారు ఎనభై మూడు నుంచి కూడా ఈ జిల్లాకి బేడజంగ అధ్యక్షుడిగా ఉన్నాడు ఆయన పరమపదించిన తర్వాత రెండు వేల పదమూడు నుంచి కూడా నేను బాధ్యతలు సేకరించి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా అన్ని జిల్లాలకు సహకరించుకొని ఈ బేడజం కోసం పోరాటం జరుగుతూ ఉన్న క్రమంలో మొన్న మిశ్రా కమిషన్ రాజీవ్ మిశ్రా కమిషన్ మన ప్రకాశం జిల్లాకు రావటం జరిగింది అన్ని జిల్లాలు పర్యటించే క్రమంలో రావటంతో ఇక్కడ ఏబిసిడీలు వర్గీకరణ కోసం ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని ఏబీసీడీల వర్గీకరణ కోసం వన్ మ్యాన్ కమిషన్ వేయటం జరిగింది ఆ కమిషన్ వేసే దాంట్లో మా కులం పడుతున్న ఇబ్బందులు మా ప్రధాన వృత్తి ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీల కులాల్లో మనిషి చనిపోయిన తరువాత నిర్వహించే కర్మకాండలు పూజలు అన్ని కూడా నిర్వహించే వృత్తి మాది ఆ వృత్తి చేసి వాళ్ళ దగ్గర నుంచి అప్పట్లో బేడ తెలుసుకొని వస్తున్నాం కాబట్టి బేడ సంఘాలుగా పేరుండి చరిత్ర అట్లా ఉంది ఇప్పుడు కూడా మేము ఆ కర్మకాండలు నిర్వహించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు సేకరించి జీవనోపాధి నిర్వహిస్తున్న క్రమంలో మా కుల వృత్తి ఆ కుల వృత్తిని మీరు గమనించి ఎస్యు లేకుండా మా పిల్లలకు ఇబ్బంది జరుగుతూ ఉంది కాబట్టి దయచేసి మీరు వర్గీకరణకు మేము వ్యతిరేకలు ఉంటాం ఆ వర్గీకరణ చేసే క్రమంలో మమ్మల్ని గుర్తు పెట్టుకోమని చెప్పని మేము మిశ్రా గారికి చెప్పడం జరిగింది ఆ మిశ్రా గారి రిపోర్టును క్షుణ్ణంగా పరిశీలించడంతో పాటు అక్కడ సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ అయిన ఎం మల్లికార్జున నాయక్ గారు కానీ తరువాత స్టేట్ ప్రిన్సిపల్ సెక్రటరీ అయిన ముద్దాల రవిచంద్ర గారు గాని వీరందరూ కూడా మా యొక్క ఇబ్బందులు మా కులం పడుతున్న బాధలన్నీ వాళ్ళకి సంగ్రహించడం వల్ల వాళ్ళు రాత్రి కేబినెట్ చర్చ పెట్టుకోవటం సుదీర్ఘంగా నాలుగు గంటల పాటు చర్చించి ఈ బేర సంఘం ఈ బుడ సంఘం ఈ రెండు కులాలు కూడా వాళ్ళ కులాలకు సంబంధించి సర్టిఫికేట్లు లేకుండా వాళ్ళ విద్యార్థికి అన్నిటికీ దూరం అవుతున్నారని ఇప్పుడు ఈ ఏబీసీ వర్గీకరణలో ఏ కేడర్లో రెల్లి దాంట్లో ఉపకులాలుగా మమ్మల్ని చేర్చి ఆ ప్రతిపాదనను రేపు అసెంబ్లీలో చర్చించి ఇరవయో తారీఖు ఎస్సీ కమిషన్ నేషనల్ ఎస్సీ కమిషన్ పంపించడానికి తీర్మానం చేసినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి కొనివేల పవన్ కళ్యాణ్ గారికి అలాగే ఏక సభ్య కమిషన్ రంగరాజ్ మిశ్రా గారికి అలాగే మా రాష్ట్ర అధ్యక్షుడు ముప్పై సంవత్సరాల పాటు అవిగ్రంగా కృషి చేసిన తండ్రి సమానులైన దూకో సత్యం గారికి ఈ సందర్భంగా మేము చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నాం దయచేసి రామీణ కాలాల్లో రాముల కాలాల్లో మా ఎస్సీ కులాలకు సంబంధించి ఈ ఏబీసీల వర్గీకరణలో మమ్మల్ని చాలా చిన్న కులంగా కొన్ని గ్రామాల్లో ఈ కులానికి సంబంధించిన వాళ్ళే ఉండరు ఇప్పుడు ఆ చారు కమకృతులే ప్రధాన వృత్తి కాబట్టి ఈ రోజుల్లో ఆ వృత్తి గుండా జరగటం లేదనే ఉద్దేశంతో అనేక వృత్తులు నేర్చుకుని పట్టణాలకు వచ్చి రోజువారీ కూలీలుగా కార్పెంటర్లుగా పెయింటర్లుగా దర్జీలుగా ఇలా రకరకాల వృత్తులు చేపట్టి వాళ్ళు చేస్తున్నారు అందువలన ఇప్పుడు పది గ్రామాలకి పదిహేను గ్రామాలకి ఐదు గ్రామాలకి ఒక సంఘం దగ్గర ఉండి వాళ్ళు జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు ఈ క్రమంలో మొన్న ఏక సభ్య కమిషన్ అప్పుడు కూడా మన జిల్లా కలెక్టర్ గారు మేడం గారు కూడా మేము చెప్పిన విషయాలన్నీ కూడా కమిషన్ చెప్పటం అనేది ఒక శుభ పరిణామంగా ఆమెకి కూడా మేము మా కులం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జిల్లా కలెక్టర్ వారికి కూడా అందుకని రేపు జరిగిపోయే ఇరవయో తారీఖు కమిషన్ కి ప్రభుత్వం మొత్తం మాకిచ్చిన మాటను నిలబెట్టుకొని మా కులానికి చేస్తున్న న్యాయానికి ఆ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి అలాగే ప్రధానమంత్రి మోడీ గారికి మేము మా కులం తరఫున మేము ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటామని చెప్పని మా కులాన్ని గుర్తించి ఎస్సీలో మళ్ళీ పాతది మాకు పోయిన యొక్క విలువలు పోయిన యొక్క హక్కును మళ్ళీ కల్పించినందుకు ఈ యొక్క ప్రభుత్వానికి మా కమ్యూనిటీ తరఫున ధన్యవాదాలు తెలుగుతూ ప్రకాశం జిల్లా శాఖతో పాటు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ప్రభుత్వానికి మేము మనవి చేసుకుంటూ ఉన్నాం ఈ జంగం కులంలో మూడు తెగలు హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం మొదటి తెగ చెందినవారు ఎవరింట్లో భోంచేయరు ఎవరింటికి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినా కానీ బయట చాపేసి కూర్చోబెడతారు వాళ్ళు ఎవరితోటి కూడా అంటరా దాన్ని పూర్తిగా పాటించే వాళ్ళు ఓసి అలాగే బీసీగా ఉండేవాళ్ళు బీసీ సర్టిఫికేట్లు లో ఎవరైనా చూడండి బీసీఏ జంగం అనే కాదా బెగ్గింగ్ అనేది ఉండిద్ది అంటే గంటా సేపు తీసుకొని బెగ్గింగ్ చేస్తూ ఉంటారు అది బెగ్గింగ్ హ్యాబిట్ కానీ ఇప్పుడు కూడా కొనసాగుతుంది వాస్తవంగా జంగం దేవర్లు అని చెప్పంటే ఈ రెడ్లు గాని కమ్మలు గాని కాపులు గాని ఓసీల్లో గాని నెక్స్ట్ బీసీల్లో అన్ని కులాలకు గానీ ఎస్సీల్లో గానీ ఎస్టీల్లో లో ఎవరైనా మనిషి చనిపోతే హిందూ ధర్మ ప్రకారం కర్మకాండలు నిర్వహించేదానికి పూనుకొని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు సంహరించి తెచ్చి జీవనాన్ని సాగించేవాడే జంగం ఎస్సీ ఈ మూడు వర్ణాలు ఉన్నాయి కాబట్టి ఈ ఎస్సీ సర్టిఫికేట్ రాను వల్ల ఎస్సీలుగా ఉన్న సంఘం వాళ్ళు అందరూ కూడా ఏదో ఒక రిజర్వేషన్ అని చెప్పని బీసీలో సర్టిఫికేట్లు తీసుకొని పిల్లల్ని చేస్తా ఉన్నారు కానీ నిజమైన లబ్ధిదారులు అయి మేము వెనకబడి ఉండటం వలన ఇప్పుడు దాకా పోరాటం చేశాం హైకోర్టు ద్వారా కూడా హైకోర్టు ఇచ్చిన గైడెన్స్ ప్రభుత్వం తీసుకొని దాన్ని కూడా మిశ్రా గారు చూసి హైకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ మా యొక్క కస్టమ్స్ అండ్ హ్యాబిట్స్ అన్నిటిని కూడా దగ్గర పెట్టుకొని దీని ప్రకారం వీళ్ళకి ఎస్సీలో చేర్చాల్సిందని చెప్పని నిర్ణయాన్ని తీసుకోవటం మేమంతా కూడా హర్ష